మీరు ప్రసాదం ఎందుకు తినరు అని గుడి దగ్గరికి తీసుకెళ్లి ఒక పెద్ద ఆయన అన్నాడు, బాబు నిజంగా నువ్వు మమ్మల్ని గౌరవించి ప్రేమించేవాడు అయితే ఈ ప్రసాదం తిను అని. అప్పుడు నేను ఒక మాట అడిగి, మీ మతంలోనే అయ్యప్ప మాలలని భవానీ మాలలని వేసుకుని అన్నదమ్ములు నలభై ఒక రోజు ఇరవై ఒక రోజు చేస్తారు కదా, చాలా భక్తిగా నిష్టగా ఉంటారు కదా, మీరు వాళ్ళని మీ గుడికి తీసుకెళ్లి అక్కడ బలిగా అర్పించిన మాంసాన్ని తీసి వండి వాళ్ళ ముందు పెడితే తింటారా అని అడిగాను. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? తినరు బాబు అన్నాడు. ఎందుకు మతం మారారా అని అడిగాను. లేదు అన్నాడు. దీక్షలో ఉన్నారు, ఈ టైంలో వారు తినకూడదు, మేము పెట్టకూడదు, పెడితే పెట్టినందుకు మాకు శాపం, తిన్నందుకు వారి దీక్ష పాడైపోతుంది, మేము పెట్టమన్నాడు ఆయన. అయితే బాప్తిస్మం ద్వారా మేము జీవితకాలం దీక్షలో ఉన్నాము.
చాలా మంది పాస్టర్స్ హిందూ మతంలో పుట్టి నిన్నగాక మొన్న మతం మారిన క్రైస్తవులు కూడా హిందూ ధర్మం గురించి చాలా బ్యాడ్ గా ప్రచారం చేస్తూ ఉంటారు, చాలా చెత్తగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ అన్న కొంచెం బెటర్ గా అనిపిస్తాడు అందరితో పోలిస్తే. ఇప్పుడు ఇతను అయ్యప్ప స్వాములతో వాళ్ళ మతాన్ని పోలుస్తున్నాడు కదా, మరి అయ్యప్ప స్వాములు కాళ్ళకి చెప్పులు లేకుండా మిట్ట మధ్యాహ్నం వేళ ఎండలో నడుచుకుంటూ పోతారు. తెల్లవారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకు లేచి చన్నీటి స్నానం చేసి తడిబట్టలతో పూజలు ఆచరిస్తారు. సంసార సుఖాలకి, సంసార జీవితానికి దూరంగా ఉంటారు. కనీసం భార్యని తాకను కూడా తాకరు. ఎదుటి మనిషిని స్వామి అని తప్ప పేర్లతో కూడా సంబోధించరు. మరి మీరు బాప్తీసం తీసుకొని సంసార సుఖాలకి దూరంగా ఉంటున్నారా? ఒకే పూట తింటున్నారా? నోట్లోంచి ఒక్క చెడు మాట కూడా మాట్లాడకుండా ఉంటున్నారా? ఆడపిల్లలు హిందూ ధర్మం గురించి మాట్లాడుతుంటే ఆ వీడియోలు తీసుకుని చాలా చెత్తగా అసభ్యకరంగా ట్రోల్ చేస్తున్నారే క్రైస్తవులు. వాళ్ళు కూడా నిష్టలోనే ఉన్నట్ట అన్న? వాళ్ళు కూడా దీక్ష చేస్తున్నారా? అయ్యప్ప స్వాములు చేసేది భక్తి, దీక్ష అంటారు. బాప్తిజం తీసుకుని మతం మారి సొంత ధర్మాన్ని దూషించే వాళ్ళని ద్రోహులు అంటారన్నా.
అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. అందరి కొరకు ప్రార్థించమని బైబిల్ నన్ను ఆజ్ఞాపిస్తుంది. అందరినీ ప్రేమించి గౌరవించమని దేశం నాకు నేర్పించింది. ఇలాంటి సంస్కారయుత జీవన విధానంలో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సమాజంలో తొందరపడేవారు అనేకులు ఉండగా ఆలోచించేవారు కూడా ఉన్నారు. వివాదాలు లేకుండా జ్ఞానాన్ని పరిశీలిస్తే సరిపోతుంది. మనుషుల మీద ద్వేషం పెంచుకొని ధర్మాన్ని కాపాడాలనుకోవడం, మనుషులను హతమార్చి ధర్మస్థాపన చేస్తున్నాం అనుకోవడం కేవలం భ్రమ మాత్రమే. ఆనాడు రాక్షస సంహారణ చేసి సమాజాన్ని, ధర్మాన్ని కాపాడారు. మరి ఈరోజు రాక్షసులెవరు? ఎవరైతే కత్తులు పెట్టి భయపెడుతుంటారో, ఎవరైతే అసభ్యంగా ప్రవర్తిస్తుంటారో, ఎవరైతే క్రూరంగా ప్రవర్తిస్తుంటారో వారు కదా రాక్షసులు. మరి కత్తులు ఎవరి చేతిలో ఉన్నాయి? క్రూరత్వం ఎవరి దగ్గర ఉంది? ఆవేశం ఎవరిలో ఎక్కువగా కనబడుతుంది? బూతులు ఎవరి నోట ఎక్కువ వినబడుతున్నాయి? దేన్ని ధర్మస్థాపన అన్నారు? దేన్ని భక్తి సాధన అంటున్నారు? దేన్ని వైరాగ్యం అంటున్నారు? ఇకపోతే ఒక చెల్లెమ్మ చాలా జెన్యున్గా ఒక ప్రశ్న అడిగారు. ఆవేశపడేవారు అనేకులు ఉన్నారు, కానీ ఆలోచించేవారు ఉన్నారు. అలా ఆలోచించే విధానంలో ఈ చెల్లెమ్మ చెప్పండన్నా అంటూ చాలా చక్కగా పలకరిస్తూ సంస్కారయుతంగా ప్రశ్నించారు. కాబట్టి నా సమాధానం.
కానీ ఈ అన్న కొంచెం బెటర్గా అనిపిస్తాడు అందరు అందరితో పోలిస్తే. వాళ్ళు కూడా నిష్టలోనే ఉన్నట్ట అన్న? వాళ్ళు కూడా దీక్ష చేస్తున్నారా?
ఎందరో సేవకులు అన్నా దీనికి సమాధానం ఏమిటి అంటూ వీడియో నా వరకు పంపించారు. కాబట్టి సంస్కారం కలిగిన వారితో తప్పకుండా మాట్లాడడానికి W C M KIRAN PAUL ఎప్పుడు సిద్ధమే. ఎప్పటికీ మర్చిపోవద్దు, జ్ఞానమును గూర్చిన చర్చ అయితే వ్యంగ్యం ఉండకూడదు, దూషణ ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు. ఇది నేను ఈరోజు చెప్తూ వచ్చింది కాదు. నా మొదటి వీడియోస్ నుంచి కూడా మీరు చూడండి, కొన్ని సంవత్సరాలుగా అదే చెప్తున్నాను, కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నాను. వ్యంగ్యం, హేళన, ద్వేషం ఉన్న చోట ఎప్పటికీ సత్యం తేలదు. నాదే నిజమనే అహంతో ఎదుటివాడిని నిందించే పనిలోనే, ఎదుటివాడిని హేళన చేసే పనిలోనే వెళ్ళేది ఎప్పుడు ధర్మాన్ని స్థాపించదు. అలాంటి వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి స్వామీజీలు, పెద్దలు కూడా పశ్చాత్తాపపడాలి ఈ విషయంలో. సబ్జెక్ట్ మాట్లాడాల్సి వస్తే పర్సన్ని అవమానించకూడదు. పర్సన్ని అవమానించేవాడు సబ్జెక్ట్ని ఎప్పటికీ బోధించలేడు. వాడి దగ్గర సబ్జెక్ట్ ఉందనేది అబద్ధం అవుతుంది. ఇకపోతే చెల్లి మాట్లాడుతూ ఒక మాట ప్రస్తావిస్తూ వచ్చారు. నేను ప్రసాదం గురించి వివాదం లేని ఒక వివరణ ఇచ్చాను. దాని గురించి చెల్లి ఇంకొన్ని మాటలు అడిగారు. విషయం ఏమిటంటే, చెల్లి ప్రారంభంలో ఒక మాట అన్నారు, మతం మారిన వారు అన్నారు.
చాలా మంది పాస్టర్స్ హిందూ మతంలో పుట్టి నిన్నగాక మొన్న మతం మారిన క్రైస్తవులు కూడా.
ఈ విషయంలో మీకు చెప్తాను, మతం మారడం అనేది కాదు. నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ముందు ఒక వివరణ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. మతం మారడం అనే ప్రస్తావన లేదు. ఎందుకంటే దేవుడు అనేవానికి మతం ఎక్కడిది, దేవుడు అనేవానికి కులం ఎక్కడిది? దేవుణ్ణి తెలుసుకోవడం, దేవుని నమ్ముకోవడం మతం మారడం కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచం మొత్తాన్ని చేసింది ఒక్క దేవుడే. ఆ ఒక్క దేవునికి సహకారులు ఉన్నారు, వారిని దేవదూతలు అన్నారు. ఆ దేవదూతలనే దేవతలుగా అభివర్ణిస్తుంది మన భారతదేశం. దేవుడు ఒక్కడే, సమస్త సృష్టిని చేసిన వాడు ఒక్కడే. మతానికో భూమి, మతానికో సూర్యుడు, మతానికో చంద్రుడు లేడు. దేవుడు ఒక్కడే. ఈ కారణం చేత ఆ ఒక్క దేవుడు ఎవరో తెలుసుకోవడానికి సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రతి భాష, ప్రతి జాతి, ప్రతి ప్రజను కూడా దర్శించారు. ఆయన గుర్తులనిచ్చారు. మన దేశంలో కూడా ఆయన గుర్తుపట్టడానికి చాలా గుర్తులున్నాయి. ఆయన పేరు డైరెక్ట్గా లేనందుచేత ఆ గుర్తులు ఆయనవి కాదు అంటున్నారు. ఇలా ఏదో ఒక లాజిక్ అడ్డు పెట్టుకుని మన కపోల కల్పితాన్ని ముందు పెట్టేసుకొని ఆయన్ని గుర్తించలేకపోతున్నాం. వేదంలో వేదాహమస్య భువనస్య నాభిం అనే వర్డ్ ఉంది. లోక కళ్యాణం భూమికి మధ్యలోనే జరుగుతుంది, యజ్ఞము జరుగు ప్రదేశమే భూమధ్యపురం అనే పదాలు శర్మ గారు మాట్లాడారు. ఆల్రెడీ నేను దీని మీద వీడియో చేశాను. ఒకసారి మరలా శర్మ గారి మాట కూడా వినండి. నేను చెప్పిన వివరణ కూడా మీకు చూపిస్తున్నాను, చూడండి.
కాబట్టి సమస్తమైనటువంటి కళ్యాణాలకి యజ్ఞమే మూలము. ఈ యజ్ఞము ఏమిటి అంటే తస్య భువనస్య నాభిః, ఈ భూమి మొత్తానికి బొడ్డు లాంటి ప్రదేశం ఏదైనా ఉంటే అది యజ్ఞవేదయ్యా అని చెప్పారు.
యజ్ఞము భువనపు నాభితో ఎందుకు పోల్చబడింది? భువనపు నాభిలో ఉన్న గొప్పతనం ఏమిటి? భువనపు నాభిలో ఏదో గొప్పతనం లేకపోతే యజ్ఞమును భువనపు నాభితో ఎలా పోలుస్తారు? ఎందుకు పోలుస్తారు? మీరు ఇంకో మాట కూడా అన్నారు, ఈ యజ్ఞమంతా సూర్యునికి చేరుతున్నది అని అన్నారు. కానీ శ్రీమదాంధ్రవచన శుక్లయజుర్వేదం ఇరవై మూడవ అధ్యాయంలో రాయబడింది ఏమిటంటే, సూర్య పశువుతోనే దేవతలు యజ్ఞము చేసినారు అని రాయబడింది. మీకు స్క్రీన్ పైన కనబడుతుంది చూడండి ఒకసారి. ఇది ఇలా ఉంటుండగా పూర్వము జరిగినటువంటి యజ్ఞమును గూర్చి మాట్లాడుతుంది. సమస్త లోక కళ్యాణము నిమిత్తము భువనపు నాభిలో జరిగినటువంటి యజ్ఞము మీరు ప్రస్తావిస్తున్నారు. కానీ మీరేమంటున్నారంటే మనము యజ్ఞములను చేయడం నాభితో సమానం అంటున్నారు. నిజమే, భువనపు నాభితోనూ యజ్ఞాన్ని ఎందుకు పోల్చారు?
భువనపు నాభి ద్వారా లోక కళ్యాణం ఏదో జరగబోతుంది. భువనపు నాభిలో లోక కళ్యాణం ఏదో స్థాపించబడబోతుంది. భువనపు నాభికి యజ్ఞమునకు అవినాభావ సంబంధం ఏదో ఉంది, అది మీరు మిస్ అవుతున్నారు. తెలియక దేని యందు మీరు విశ్వాసం ఉంచారో దాన్ని ప్రకటిస్తున్నాను. ఒక్కసారి యథార్థంగా ఆలోచించండి.
భూమికి మధ్య ప్రదేశం అంటే ఏది? భారతదేశం అయితే కాదు కదా. మళ్ళీ దీనికి సొంత కపోల కల్పితాన్ని కల్పించొద్దు. ఎందుకని మనుషుల్ని తప్పుబట్టే ప్రయత్నం చేస్తూ వాస్తవాన్ని గుర్తించలేకపోతున్నారు? మన దేశ సాంప్రదాయాలు కాపాడుకోవడమే ముఖ్యమైతే, ఆచారాలు కాపాడుకోవడమే ముఖ్యమైతే దేవుణ్ణి గుర్తించే గుర్తులకు విరోధంగా వెళ్ళకండి. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. కొన్ని ఆచారాలను, కొన్ని సాంప్రదాయాలను మతానికి సంబంధించిందిగా మార్చి కూర్చున్నారు కాబట్టి అందరూ పాటించలేకపోతున్నారు. ఇది హైందవ ధర్మము అని అన్నారు కాబట్టి ఇది హైందవ మతానికి సంబంధించిన ఆచార సాంప్రదాయాలు అనే పదం రావడంతో మిగతా వారు దాన్ని పాటించలేకపోయారు. ఫర్ సపోజ్ ఆవును పెంచడం ఇంటి ముందు, రావి చెట్టును పెంచడం, తులసి మొక్కను పెంచుకోవడం, ఇవన్నీ కూడా ఒక మతానికి సంబంధించిన సాంప్రదాయాలుగా ముద్ర వేసుకున్నారు. నేను దాన్ని ఆయుర్వేదికల్ సనాతన ధర్మ అంటాను. ఆయుర్వేదికల్ సనాతన ధర్మ నా దేశంలోని ధర్మం. ఆరోగ్యానికి సంబంధించినవి, ప్రేమకు సంబంధించినవి, అందరూ కలిసి ఉండడానికి సంబంధించినవి. గౌరవ దృష్టితో పరిశోధన చేయండి. మీకు నచ్చనిది ఏదైనా జరిగితే లేదా మీకు నచ్చని దాన్ని ఎవరైనా నమ్మితే వాళ్ళని వెంటనే దూషించి అవమానించి గొర్రెలను రకరకాల పదాలతో వర్ణించడం సరికాదు. అందరికీ చెప్తున్నాను, చెల్లి అడిగిన ఈ ప్రశ్నతో పాటు మిగతా అందరికీ వివరణిస్తున్నాను నేను. కాబట్టి చాలా జ్ఞానం ఉంది, ప్రతి దేశానికి దాని దాని ఘనత ఉంది, ప్రతి దేశానికి దాని దాని సాంప్రదాయం ఉంది. దేశ సాంప్రదాయంగా మార్చండి ఆవును పెంచుకోవడం, దేశ సాంప్రదాయంగా ఉండనివ్వండి రావి చెట్టును తులసి చెట్టును పెంచుకోవడం. దేశ సాంప్రదాయంగా ఉండవలసినటువంటి ఆయుర్వేదికల్ నియమాలను కూడా మత సాంప్రదాయాలుగా మార్చేసి చూపిస్తే ఎలా చెప్పండి? భారత్ మాతాకి జై అనరు అని ముస్లిం సోదరులను ఇటు క్రైస్తవులను అంటూ ఉంటారు. భారత్ మాతకి కాషాయపు చీర కట్టేసి దేవతగా మార్చేస్తే ఎవరు సొంతం చేసుకుంటారు, ఎవరు ఓన్ చేసుకుంటారు? కాబట్టి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే భారతీయతను ఒక మతానికి ఆపాదించుకొని జై శ్రీరామ్ అనే నినాదము భారతదేశ నినాదమిగానే మార్చేశారు. లేదు, భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. రెస్పెక్ట్ చేసేటప్పుడు అందరూ అన్నిటినీ రెస్పెక్ట్ చేసేటట్లు ఫస్ట్ ఆలోచన చేసుకోవాలి. మత విద్వేషాలతో దూషణతో పోతే ఎప్పటికీ వాస్తవ సత్యం బయటకు వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి గుర్తుంచుకోండి, అందరికీ చెబుతున్నాను, యావత్ భారతావని మాట వినండి, ఆలోచించండి. ఆయుర్వేదికల్ సనాతన ధర్మ ఒకటి ఉంది మన దేశంలో. అది ఆరోగ్యానికి సంబంధించిన సాంప్రదాయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఆచారాలు. దాన్ని ఒక మతానికి ఆపాదించుకోకండి. నేను చెప్పాను, కేఆర్ టీవీలో నా ఇంటర్వ్యూ మీరు చూసే ఉంటారు. అందులో నేను చెప్పాను, భారత మాత అంటే దేవత కాదు, మన దేశం తల్లి ప్రేమ కలిగి ఉన్నటువంటి దేశం, తల్లిని ఎక్కువ రెస్పెక్ట్ చేసే దేశం. కాబట్టి
దేశం బాధపడుతుంటే తల్లి బాధపడుతుంది అని బంకిం చంద్ర చటర్జీ గారు కలిగించినటువంటి ఒక స్పృహాయుతమైన ఒక కథనం, ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం, ఒక ఉజ్జీవం కోసం, ఆనాటి స్వతంత్ర సమరయోధులకు ఒక ఊరట కోసం, ఒక ఉజ్జీవం కోసం, ఒక ప్రేరణ కోసం. ఆ తర్వాతే దేశమంతా ఆలోచించడం ప్రారంభించింది, ఒకటై పోరాడడం ప్రారంభించింది. కాబట్టి ఒక దేవతగా చిత్రీకరించొద్దు. భారతమాత అంటే మీ తల్లి, నా చెల్లి, మనమందరమే భారతమాత. ఇలా ఆలోచిస్తే అందరూ జయగొట్టొచ్చు. స్వతంత్ర సమరయోధులకు అందరూ జయగొట్టొచ్చు, కుల మత భేదం లేకుండా. వారి అభ్యున్నతమైన ఆలోచన విధానం, వారి రోషం, వారి త్యాగానికి మనం ఎప్పుడు జయగొట్టాలి. ఇలా మంచి మనసుతో ఆలోచించండి, సత్యం ఏంటో తెలిసిపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని మత గ్రంథాలు ఉన్నాయో అన్నిట్లో కూడా ఆయన్ని వెతకడానికి కొన్ని గుర్తులు ఉన్నాయి. ఆయన పేరు లేనంత మాత్రాన ఆయన గుర్తించడం మానేస్తే ఎలాగా? మొదటి నుంచి అదే చెప్తున్నాను, మనం జ్ఞానాన్ని పరిశీలిద్దాం, మనుషుల్ని ద్వేషించుకోవడం కాదు అని. ప్రతిదాన్ని తప్పుబట్టి లేని వార్తలు చిత్రీకరించి దశమ భాగాలని, స్వస్థతలని, మాయలని ఇలా రకరకాలుగా నిందించడం స్టార్ట్ చేస్తున్నారు. అలా నిందించుకుంటే ఒకరినొకరు నిందించుకోవడానికి మనుషులం కదా, బోల్డ్ అని కారణాలు విడిచిపెట్టుకుంటాం. ప్రతి మనిషిలో ఏదో ఒక పొరపాటు కనబడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ నిందించడాలు మానేస్తే నిజమైన వ్యక్తిత్వాలు పరిశీలించడం నేర్చుకుంటాయి. కాబట్టి చెల్లి అడిగిన ప్రశ్నకు ముందుకొచ్చి సమాధానం చెప్తాను. చెల్లి, దేవుడు నీకు తోడే ఉండాలి. మంచి ప్రశ్న అడిగావమ్మా. ఇలా తెలుసుకోవాలి అనో లేదా తెలియజేయాలనో గౌరవప్రదంగా ప్రశ్నిస్తే తప్పకుండా మేలు జరుగుతుంది. వాస్తవానికి మతం మార్పిడి కాదు. మొదటి విషయం ఏంటంటే దేవునికి మతం లేదు, ఆయన తెలుసుకోవడం సత్యాన్ని తెలుసుకోవడమే కానీ మతం మారడం కాదు. సాంప్రదాయాల ఆచారాల విషయంలో మార్పు కనబడుతున్నప్పుడు దాన్ని ఇప్పుడు నేను చెప్పినట్లే సరి చేసుకుందాం. అప్పుడు స్పష్టంగా అందరూ అన్నిటిని పాటిస్తారు.
అయ్యప్ప స్వాములతో వాళ్ళ మతాన్ని పోలుస్తున్నాడు కదా, మరి అయ్యప్ప స్వాములు కాళ్ళకి చెప్పులు లేకుండా మిట్ట మధ్యాహ్నం వేళ ఎండలో నడుచుకుంటూ పోతారు. తెల్లవారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకు లేచి చన్నీటి స్నానం చేసి తడిబట్టలతో పూజలు ఆచరిస్తారు. ముఖ్యంగా సంసార సుఖాలకి, సంసార జీవితానికి దూరంగా ఉంటారు. కనీసం భార్యని తాకను కూడా తాకరు. ఎదుటి మనిషిని స్వామి అని తప్ప పేర్లతో కూడా సంబోధించరు. మరి మీరు బాప్తీసం తీసుకొని సంసార సుఖాలకి దూరంగా ఉంటున్నారా? ఒకే పూట తింటున్నారా? నోట్లోంచి ఒక్క చెడు మాట కూడా మాట్లాడకుండా ఉంటున్నారా?
తర్వాత అయ్యప్ప స్వాములతో మతాన్ని పోలుస్తున్నాను అన్నావు కదమ్మా. లేదు లేదు, కేవలం ప్రసాదం ఎందుకు మీరు తినరు అని అడిగినప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా స్పృహ కలగడానికి మాలలు వేసుకున్న వారు ఎలాగైతే ఆ నిష్ఠ సమయంలో కొన్ని తినరో అలాగే మేము కూడా బాప్తీసం తీసుకొని నిష్టలో ఉన్నాం, అందుకే మేము ప్రసాదం నైవేద్యం లాంటివి ముట్టట్లేదు. మీ ఇంటికి పిలిచి మీరు కారంతో పెట్టినా మేము భోంచేస్తాం. మా నిష్ఠ జీవితకాలం, అందుకే సంసార ధర్మానికి దూరంగా ఉండమని బైబిల్ చెప్పట్లేదు. మా నిష్ఠ జీవితకాలం. ఇక్కడ నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, ఆ తర్వాత మరలా యథావిధిగా వారు సంసార ధర్మంలోకి వెళ్తారు. కొందరు తాగే వాళ్ళు తాగుతుంటారు, విచ్చలవిడిగా బ్రతికే వారు బ్రతుకుతుంటారు. ఆ నిష్టలో కొన్నాళ్ళు బాగుండే వాళ్ళు ఉంటారు. మిగతా కొందరైతే అలా కాకుండా జీవితకాలం వారు
మంచితనాన్ని పాటించే మాలలు వేసుకున్న అన్నదమ్ములు కూడా ఉన్నారు. సో ఇటు చూసాము మనం, అటు చూసాము. ఇకపోతే నిష్టకు సంబంధించిన విషయం మాట్లాడితే అన్ని నిష్టలకు ఒకే రకమైన నియమ నిబంధనలు లేవు, ఉండవు. నేను పోల్చే పోలిక కేవలం ప్రసాదం ఎందుకు తినరు అంటే వారు కొన్నిటిని ఎందుకు తినట్లేదు, నిష్టలో ఉన్నారు. అలాగే మేము ఒక నిష్టలో ఉన్నాము. బైబిల్ చాలా స్పష్టంగా ఆ నిష్టను గురించి మాట్లాడింది ఇది అని చెప్తున్నాను. మిగతా అన్నింటినీ పోల్చుకోవడానికి లేదు. చెప్పులు లేకుండా నడుస్తారు, సంసార ధర్మానికి దూరంగా ఉంటారు, చాలా నిష్టగా ఖచ్చితంగా చలిలో లేచి భక్తిని చేస్తారు. ఇదంతా పోల్చుకోవడానికి లేదు. ఎందుకంటే వారిది నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు. క్రైస్తవ జీవితం నిష్ట మొత్తం జీవితకాలం. ఓకే, అందుకని ఆ విషయంలో మినహాయింపులు ఉన్నాయి. ఉదాహరణకి పూజారులు చాలామంది సంసార ధర్మంలో ఉంటూనే అటు వ్రత నియమాన్ని కూడా పాటిస్తూ ఉంటారు కదా, అలాగా. సో అన్నీ ఒక పోలికలోనే తీసుకుంటే మనకు సెట్ అవ్వదు. అనేక నియమాలు అనేక రకాల నిష్టలలో ఉన్నాయి. కొందరు వైరాగ్యాన్ని పూని అసలు జీవితంలో అన్ని సుఖాలను త్యజిస్తారు, అది వేరు మళ్ళీ. సో అలా కేటగిరికల్గా ప్రత్యేకంగా ఉన్నాయి. తప్పుపట్టాలనుకుంటే అన్నీ తప్పుపట్టచ్చు మనం. సో తెలుసుకోవాలనుకుంటే, అర్థం చేసుకోవాలంటే అందరిని అన్ని కోణాల్లో అర్థం చేసుకోవచ్చు. ఇక మూడో విషయానికి వస్తే, గౌరవ దృష్టి లేకుండా అమ్మాయిలను కూడా సోషల్ మీడియాలో స్పందించే అమ్మాయిలను కూడా మాట్లాడేవాడు నిష్టలో ఉన్నట్ట అన్న అని చాలా చక్కగా అడిగేవమ్మ.
ఆడపిల్లలు హిందూ ధర్మం గురించి మాట్లాడుతుంటే ఆ వీడియోలు తీసుకొని చాలా చెత్తగా అసభ్యకరంగా ట్రోల్ చేస్తున్నారే క్రైస్తవులు, వాళ్ళు కూడా నిష్టలోనే ఉన్నట్ట అన్న?
అయితే క్రైస్తవుడు అనే విషయానికి వస్తే పొలంలో కలుపున్నట్టు క్రైస్తవుల్లో కూడా కొందరు కలుపులు ఉంటారు. బూతులు మాట్లాడేవారు, తొందరపడి మాట్లాడేవారు, ఆవేశంగా మాట్లాడేవారు, ఎప్పుడు మనిషిని ప్రతి మాటను తూలనాడి టార్గెట్ చేసి ద్వేషించేవారు. అది వారి స్వభావరీత్యా వారికి ఉన్నటువంటి దుర్బుద్ధి. కాబట్టి క్రైస్తవ్యం అంతా అలా లేదు, ఉండదు ఉండదు. ఎక్కడో స్పందించి అనవసరంగా మాట్లాడే ఓ పది మందో పదిహేను మందో అంతే. వాళ్ళను సపోర్ట్ చేసి ఇంకో వంద రెండు వందల మందో వెయ్యి మంది, కొన్ని కోట్ల మంది అత్యున్నతమైన ఆలోచనతో ఉన్నత సంస్కారంతో బ్రతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి బూతులాడేవారు, మిమ్మల్ని అవమానించేవారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు క్రైస్తవుల్లోనే కాదు, అటు హైందవుల్లో కూడా ఉన్నారు. అన్ని వర్గాల్లో ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు, అందరు అందరిని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆ ఒక గుంపు ఉంది చూసారు, వాళ్ళని ఆయా ధర్మాలకు ఆపాదించి మాట్లాడకపోవడం మంచిది. వారిని సపరేట్గానే చూడాలి, సపరేట్గానే చూడాలి. ఉదాహరణకి ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు. అందులో ఒకడు ఎప్పుడు అందరితో దురుసుగా ప్రవర్తిస్తాడు. అరే మీ కుటుంబమే ఇంత అని అంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది ఆ తండ్రికి. ఒకడు ఇద్దరు ఉంటారు అట్లాంటి వాళ్ళు, అందరు కాదు. సో ఇది కూడా గుర్తించాలి. వాళ్ళకి ఇలాంటి నిష్ఠ వాళ్ళకు కూడా ఉందంటే వర్తించదు వాళ్ళకి. ఎందుకంటే బైబిల్ చాలా స్పష్టంగా ఎఫెసీ పత్రిక నాలుగు ముప్పై ముప్పై ఒకటిలో రాయబడింది, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, దూషణ మానాలి, ద్వేషం మానాలి, సమస్త దుర్మార్గం మానాలి. బైబిల్ చాలా ఖచ్చితంగా హెచ్చరిస్తుంది. ఈ రోజు నువ్వు ఒక పొరపాటు చేస్తే మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడు, నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను అని పర్టికులర్గా మనిషిని సంపూర్ణత వైపు నడిపిస్తుంది బైబిల్. దుష్ట శిక్షణ చేసినట్టు ఒకటేసారి చంపేస్తే ఇంకా వాడేం మారతాడు? వాడు రాక్షసి కాదు, మనిషి. కాబట్టి రాక్షస స్వభావము, రాక్షస ఆలోచన విధానం మానుకోవడానికి అవకాశం ఇస్తుంది బైబిల్.
అదమ్మా.
అయ్యప్ప స్వాములు చేసేది భక్తి, దీక్ష అంటారు. బాప్తిజం తీసుకొని మతం మారి సొంత ధర్మాన్ని దూషించే వాళ్ళని ద్రోహులు అంటారన్నా.
తర్వాత చివర్లో మాలలు వేసుకునే వారు చేసేది భక్తి దీక్ష అంటారు, మతం మారిన వారు చేసేది ద్రోహం అంటారు అన్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను తల్లి, ఇలాంటి డౌట్ ఎవరికైనా ఉంటే మీరు కలుపును చూసి క్రైస్తవ్యం అనుకున్నారు, అసలు పొలం ఉంది. తమ బ్రతుకులు జీవితం మొత్తాన్ని ప్రజలకు సమర్పించిన వాళ్ళు ఉన్నారు మహానుభావులు ఎందరో. మనం వారిని ఆదర్శంగా పెట్టుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒకరోజు మనం కూడా అనేకులకు ఆదర్శంగా మారాలి. మళ్ళీ చెప్తున్నాను, భారతదేశానికి ఎంతో సేవ చేసిన వారిని కూడా తూలనాడి రాజకీయం చేసి మతాన్ని అడ్డు పెట్టుకుని గద్దెలు ఎక్కుతున్న వారు అనేకులు ఉంటుండగా మీలాంటి వారైనా సరిగ్గా ఆలోచించాలని ఆశపడుతున్నాను. మళ్ళీ చెప్తున్నాను, దేవుణ్ణి పరిశీలించడం, దేవుణ్ణి తెలుసుకోవడం, దేవుణ్ణి గుర్తించడం మతం మారడం కాదు. ఆయనకు మతం లేదు, ఆయన మతం మార్చడు. ఆచారాలు, మతాలు, సాంప్రదాయాలు మార్చడం బైబిల్ మాకు నేర్పట్లేదు. దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించినప్పుడు ఆయనకు నచ్చిందేదో చేయడానికి మనల్ని మనం తీర్మానించుకుంటాం, ప్రతిష్ఠించుకుంటాం నియమబద్ధంగా. దాన్ని మతానికి ఆపాదించొద్దు, భక్తి వరకే ఉంచుదాం. కాబట్టి వన్ సైడే ఆలోచించొద్దు, వన్ సైడే ఆలోచించొద్దు. ఎందుకంటే భారతదేశానికి సేవ చేసిన ఎందరో క్రైస్తవులు ఉన్నారు. మీలాంటి చెల్లెలు చదువుకోవడానికి భారతదేశంలో విద్యా వ్యవస్థను ప్రారంభించింది క్రైస్తవ మిషనరీలు. విలియం కేరీ గారు చేసిన సేవ మర్చిపోవద్దు. సతీసాగమనాన్ని ఆపడానికి ప్రయత్నించింది రాజా రామ్మోహన్ రాయ్ గారితో కలిసి విలియం కేరీ గారు. కాబట్టి భారతదేశానికి సేవ చేసి పెట్టిన క్రైస్తవులు ఎందరో ఉన్నారు. వారు మతాన్ని మార్చడం కాదు, జ్ఞానాన్ని, న్యాయాన్ని నేర్పించారు. అందుకే దేవుణ్ణి పరిచయం చేయడం మతం మార్పిడి కాదు. మళ్ళీ చెప్తున్నాను, మన ఋషులు వెతికిన అదే దేవుడు భూమికి మధ్యలో వచ్చి యజ్ఞమై మరణించి తిరిగి లేచాడు. సకల దేశస్థులు వెతికిన దేవుడు ఆయనే. మనం అనుకునే రూపంలో కనబడట్లేదని, మన గ్రంథాలు చెప్పిన రూపంలో కనబడట్లేదని, మనం గ్రంథాలలో ఆ పేరు లేదని చెప్పి భావిస్తున్నాం. ముందు లక్షణాలను వెతకండి, నెరవేర్పులను చూడండి, ఆ తర్వాత మిగతా విషయాల మీద మనం మాట్లాడుకొని చర్చించుకోవచ్చు. కాబట్టి ఇంకా ఇలాంటి వివాదాలకు ముగింపు పలికి పరిశీలిస్తే బాగుంటుంది. Thank you తల్లి, మంచి ప్రశ్న అడిగావు, అందరికీ జవాబు చెప్పే అవకాశం ఇచ్చావు. దేవునికి తోడై ఉండాలి. ఇంకా పరిశీలించి సావధానంగా అందరూ గాయపరిచే వారిని బట్టి ఆవేశపడకుండా గాయ పొందిన ప్రతిసారి అనుభవంతో ఎదిగి దేశానికి మంచి మాదిరిగా అనేకులకు ఆదర్శంగా ఉండే జీవితం దేవునికి ఇవ్వాలి. God bless you and all the best. Thank you very much.